శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. అంటే మనం ఇంట్లో మొక్కలు పెట్టుకుంటాం కదా, చెట్లు, ఏ చెట్లు పెట్టుకుంటే బాగుంటుంది, ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయి అంటే, గృహ ఆవరణలో mokkalu penchadam ద్వారా వాస్తు దోషాలు కూడా తగ్గిస్తుంది. mokkalu దేవతా వృక్షాలకు ప్రత్యక్షంగా ఉంటుంది. ఇటువంటి వృక్షాల గృహానికి ఏ దిక్కులో పెంచితే పాజిటివ్ ఎనర్జీ వస్తాయనేది తెలుసుకుందాం. ఉత్తర వాయువ్య భాగంలో ఏకమందారం mokkalu పెంచండి. ఈ mokkalu పెరుగుతూ పూలు చూస్తూ ఉంటే గృహంలో ఐశ్వర్యం పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, రుణబాధల నుండి విముక్తి పొందుతారు. దక్షిణ నైరుతి ఖాళీ స్థలంలో ఎక్కువ ఉంటే దేవదారు మొక్క లేదా అశోక వృక్షాలు పెంచండి. స్థలం తక్కువ ఉన్నప్పటికీ కుండీలో పెంచండి. పెద్ద పెద్ద వృక్షాలు పెంచేటప్పుడు విశాలమైన ఆవరణ ఉండాలి. తక్కువ స్థలం ఉన్నప్పుడు వృక్షాలు పెంచితే mokkalu వేర్ల కారణంగా ఇంటి గోడలన్నీ కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గోడలు బీట్లు వారితే అదనంగా వాస్తు దోషాలు ఏర్పడతాయి. కాబట్టి అలాంటివి సాహసించకండి. ఆగ్నేయ భాగంలో మనీ ప్లాంట్ పెంచుకున్నా, ఇవి మనీ ప్లాంట్ దక్షిణ ఆగ్నేయంలో పెంచరాదు, తూర్పు ఆగ్నేయంలో మాత్రమే పెంచాలి. మంచి ఫలితాలని పొందుతారు. దీనివల్ల గృహంలో ధనానికి లోటు ఉండదు, గృహంలో ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకు ఆరోగ్యంగా బాగుంటారని కూడా చెప్పడం జరుగుతుంది. తూర్పు భాగంలో తులసి మొక్కను పెంచండి. తులసి మొక్క రామ తులసి, కృష్ణ తులసి రెండింటినీ కలిపి ఒకటే కుండీలో పెట్టాలంటారు. అది లక్ష్మీ కటాక్షంగా ఉంటుందంటారు. ఈశాన్య భాగంలో మారేడు చెట్టు పెంచండి. మారేడు చెట్టు ఉన్న గృహంలో ఎల్లప్పుడూ ఈశ్వరుడు కొలువై ఉండి శాస్త్రవచనం చెప్పబడుతుంది, నేను చెప్పట్లేదు. మారేడు చెట్టు ఉన్న చోట లక్ష్మీదేవి స్థిర నివాసంగా కొలువై ఉంటుంది. ఇటువంటి mokkalu గృహ ఆవరణలో పోషించినప్పుడు ఆ గృహానికి మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఎల్లప్పుడూ ధనధాన్యాలు సంతోషం ఉంటారు. చిన్న చిన్న వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. విజయోస్తు.